కపిల్ శర్మ అనే ఒక బాలీవుడ్ నటుడు, అతను కమెడియన్, యాక్చువల్లీగా కామెడీ విత్ కపిల్ అనే సిరీస్ కూడా చేస్తుంటాడు కొన్ని టీవీ షోస్లో, రియాలిటీ షోస్లో. ఇతను బాగానే సంపాదించాడు బాలీవుడ్లోనూ. ఆ తర్వాత ఈ సిరీస్లు, వెబ్ సిరీస్లు కొన్ని చేస్తూ, కొన్ని ప్రోగ్రామ్స్కి కామెడియన్గా నటిస్తూ చేశాడు. Well done his work. But బాగానే ఇండియాలో డబ్బులు బాగా సంపాదించాడు. కానీ ఇతను చేసిన ఒకే ఒక దరిద్ర పని ఏంటంటే, ఇతను కెనడాలో సిటిజన్షిప్ అప్లై చేసుకున్న విషయం భారతీయ గవర్నమెంట్కి తెలియదు. ఇతను ఇండియాలో సంపాదించిన డబ్బు బ్లాక్గా మార్చి ఇతను కెనడాకు తరలించి కెనడాలో రెస్టారెంట్లు, పబ్బులు, క్లబ్బులు ఇవన్నీ ఈ ఇండియాలో ఉన్న సంపాదించిన డబ్బు ట్యాక్స్ రూపంలో ఇక్కడ చెల్లించక ఇక్కడ డబ్బుని అక్కడికి బ్లాక్లో తీర్చుకెళ్ళి వైట్గా మార్చి అక్కడ క్లబ్బులు, పబ్బులు, రెస్టారెంట్లు కెనడాలో. చివరికి ఏం జరిగిందంటే, మొన్న ఎలా ఎక్స్పోజ్ అయిపోయాడంటే కపిల్ శర్మ, అతను ఖలిస్తానీలకి వ్యతిరేకంగా ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడు ఈ మధ్య వచ్చింది న్యూస్లో. సో ఏమైందంటే, ఖలిస్తాన్ సానుభూతి పరులు ఎక్కువ కెనడాలో. సో ఏం జరిగింది, వాళ్ళు 1 మంత్లో 3 టైమ్స్ గన్ ఫైర్ అయ్యింది, గన్ ఫైర్ చేశారు. ఇతని అసెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో, క్లబ్లు, పబ్లు, రెస్టారెంట్స్, కపిల్ శర్మవి, ఈ యాక్టర్వి, అన్ని దగ్గరలా ఫైరింగ్ అయింది. అదృష్టశాత్తు ఇతను కెనడాలో ఆ టైంకి లేడు, లేదంటే అయిపోయిన పని. సో మనం అభిమానించే సితారలో మనం ఇచ్చే డబ్బు, ఎంటర్టైన్మెంట్ రూపంలో ఇచ్చే డబ్బు ఏదైనా సరే మనం టికెట్ కట్ చేస్తే ట్యాక్స్ నిజాయితీగా కడతాం. అలాగే మనం కట్టే ప్రతి రూపాయి సెలబ్రిటీకి చేరుతుంది. కానీ ఆ రూపాయి మన ఇండియాలో ఉంటుందా, బార్డర్ దాటి వేరే దేశాలకు వెళ్ళిపోద్దా, వీడు దేశభక్తి ఉన్నోడా, వేరే దేశాల్లో పెట్టుబడి పెట్టుకుంటాడా మనం ఇచ్చే డబ్బు? ఇది సగటు ఎవడు ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళేవాడు ఆలోచించడు. ఇప్పుడు ఏమైంది, కోట్లాది రూపాయలు దేశం వెదులు తరలిపోయి విదేశాల్లో పెట్టుబడులు పెట్టి లాస్ట్కి ఈ దేశంలో ఉద్యోగాలు లేవు, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది. అరే నువ్వు ఎంచుకునే రాజకీయ నాయకుడు కానీ, నువ్వు అభిమానించే అభినేత కానీ, వాడు మన దేశభక్తి ఎందుకు దేశభక్తి కలిగి ఉన్నాడా? నువ్వు సినిమా వాచ్ చేసే ముందు వాడి నైతికత గురించి ఆలోచించాలి. వాడేం చేస్తున్నాడు, షారుఖ్ ఖాన్ లాంటి దుబాయ్లో పెట్టుబడి పెట్టుకుంటున్నాడు, సల్మాన్ ఖాన్ లాంటి అబుదాబీలో ఎక్కడ పెట్టుకుంటున్నాడు, కువైట్లో పెట్టుకుంటున్నాడు, కపిల్ శర్మ లాంటి కెనడా వెళ్ళి పెట్టుకుంటున్నాడు. సో ఇండియా నుంచి డబ్బు విదేశాలకు పారిపోతుంది, అక్కడ అవకాశాలు వస్తున్నాయి, అక్కడ వాళ్ళు పెన్షన్లు దొబ్బేస్తున్నారు, అక్కడ బ్యాంకులో ఇంట్రెస్ట్లు బాగా వస్తున్నాయి, మనకు వాసిపోతుంది. సో ఎంటర్టైన్మెంట్ గురించి నువ్వు కట్ చేసే ప్రతి ఒక్క టికెట్ ప్రైస్ కూడా నువ్వు బాధ్యతగా, వాడు బాధ్యత గలవాడని కొద్దిగా ఆలోచించి నువ్వు మూవీస్కి వెళ్ళాలి అని నేను ప్రతి ఒక్కరిని నేను విన్నవిస్తున్నానండి. ఎందుకంటే సెలబ్రిటీస్లో ప్రకాష్ రాజ్ లాంటి దేశద్రోహులు కూడా ఉన్నారండి. మనం గుడ్డిగా అభిమానించకూడదు, వారి క్యారెక్టర్లను కూడా మనం అనలైజ్ చేయాలండి. మూవీ చూసేటప్పుడు రివ్యూ ఎలా చూస్తారో అలాగే ప్రతి నటుడు, అభినేత, వీళ్ళు జస్ట్ అభినేతలండి. మనం కనీసం ఇంగితంతో ఆలోచించి అభిమానించాలండి, గుడ్డిగా అభిమానించకూడదు. వీళ్ళలో నైతికత ఎంత ఉంది, వీళ్ళు మన దేశంలో డబ్బు పెట్టుబడి పెడతారా లేదా ఈ డబ్బును తీసుకెళ్ళి విదేశాల్లో జలసాలు చేసుకుంటారా అని కొద్దిగా కామన్ సెన్స్తో మనం ఓటైనా వేయాలి. అలాగే వాళ్ళని అభిమానించే అభినేతలను కూడా వీళ్ళు నైతికత ఎంత ఉందనేది మనం కాన్షియస్తో ఆలోచించి అభిమానించాలని మళ్ళొకసారి చెప్తున్నానండి. నమస్తే.